కానీ అవుట్ చూపిలా నీళ్ళు ఎక్కడ పోవాలని
sir, sir.
1000 రూపాయలు చేసింది ఎవరా? 2000 చేసింది? 2000 చేసింది.
2000, 3000 చేసింది 5 సంవత్సరాలు.
చేసాడు. 250, 250 చేసాడు. కరెక్ట్గా చెప్తున్నా. మళ్ళీ 3000, 4000 చేసింది ఎవరా?
ఏం చేశాడు? 2 నెలలు ఆపినా కూడా అంతా ఉపాధి 7000 ఇచ్చాడు.
అసలు
చెప్పిన మాట
ఆయన ప్రమాణ స్వీకారం చేసి నుంచి ఎలక్షన్ 2 నెలలు కలిపి ఇచ్చాడు. వెనక్కి పోయి ఇచ్చాడు 7000.
సార్ మాట.
40,000.
మాటల్లో సార్.
మీరు గెలవాలని కూడా తిరిగింది సార్ పాపం మీరు చంద్రబాబు పెద్ద.
ఓకే.
Sir, sir.
ఎంతమంది పిల్లలు?
గోవిందయ్య, నాసిన మహాలక్ష్మమ్మ. రాలేదా మహాలక్ష్మి? గోపి.
నాసిన మహాలక్ష్మి.
అగ్గిపెట్టి తీసాడు సార్ ఇక్కడ. పేజీలు, పేజీలు.
మరి ముందుకు వెళ్ళిపోతున్నారు.
ఐదు మండలాలు కలిస్తే ఇంచుమించు 20 కోట్లు. రాష్ట్ర వ్యాప్తంగా 1వ తేదీ ప్రతి నెల పింఛన్లు పంపిణీ చేయాల్సింది జనవరి 1 సెలవు దినం కాబట్టి 31వ తేదీ పంపిణీ చేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా నెలకి 2700 కోట్లు పంపిణీ చేస్తున్నాం. గత ప్రభుత్వం యావరేజీ మేము ఇస్తున్న 2000కి 5 సంవత్సరాలు టైం పట్టింది వాళ్ళకి 1000 పెంచేదానికి. యావరేజ్ 500 రూపాయలు పెంచారు. వాళ్ళు నెలకి 1650 కోట్లు ఖర్చు పెట్టారు. మేము నెలకి 2700 కోట్లు ఇచ్చాం. సంవత్సరానికి ఇప్పుడు 3300 కోట్లు ఇస్తున్నాం. ఇప్పటికే 50,000 కోట్లు అయిపోయింది గవర్నమెంట్ వచ్చి. వాళ్ళు సంవత్సరానికి 19,500, మేము 33,000 కోట్లు ఖర్చు పెట్టాం. డిఫరెన్స్ ఏంటంటే సంవత్సరానికి వాళ్ళకంటే 13,500 కోట్లు ఎక్స్ట్రా ఇచ్చాం. ఒక్క సంవత్సరానికి 13,500 కోట్లు ఎక్స్ట్రా ఇచ్చాం. మళ్ళీ ఇంకొకసారి చెప్తుండా, నెలకి మేము 2700 ఇస్తున్నాం, వాళ్ళు నెలకి 1650 కోట్లు ఇచ్చారు. సంవత్సరానికి మేము 3,300 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం, వాళ్ళు 19,500 కోట్లు ఖర్చు పెట్టారు. సంవత్సరానికి వాళ్ళకంటే 13,500 కోట్లు ఖర్చు పెడుతున్నాం. ఇంచుమించు 5 ఏళ్లలో 65,000 కోట్లకు పైగా ఒక్క పింఛన్ల కార్యక్రమంలో గత ప్రభుత్వం 5 ఏళ్ల కంటే ఈ ప్రభుత్వంలో 65,000 క్రోర్స్ ఎక్స్ట్రా ఖర్చు పెట్టారు. 65,000 కోట్లు. ఇంకా తల్లికి వందనం ఆయన ఒక బిడ్డకి ఇస్తే మేము ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నాం. 10,000 కోట్లు సంవత్సరానికి ఇస్తున్నాం. ఈరోజు గ్యాస్ సిలిండర్లు 3 ఉచితంగా ఇస్తున్నాం. అట్లే బస్సు ఫ్రీగా ఇస్తున్నాం, మహిళలకి ఉచితంగా ఇస్తున్నాం, దివ్యాంగులకి ఉచితం చేసేసాం. ఈరోజు పెన్షన్లు మత్స్యకారుల పెన్షన్ పంపిణీ చేస్తున్నాం. మీరు 10,000 ఇస్తే మేము 20,000 ఇస్తున్నాం. ఆ చేనేత కార్మికులకి పెంచేసేసాం. నువ్వు దేంట్లో మాకంటే వెల్ఫేర్లో ఎక్కువ చేసావో చెప్పు. సంవత్సరం బడ్జెట్ చూసుకో. అందుకని వాళ్ళు వాళ్ళ పత్రిక చండాలమైన భాష, చండాలమైన వ్రాతలు. ఇది ఫ్యాక్ట్. ఇది ఇప్పుడు ఒక పెద్ద ముసలాం చెప్పింది. ఇప్పుడు ఒక్క మనుబోలు మండలంలో ఈరోజు పంపిణీ 5,575 మందికి ఇస్తున్నాం. 2,45,18,000 ఇస్తున్నాం ఒక్క నెలకి మనుబోలు మండలానికి. దాదాపు సర్వేపల్లి నియోజకవర్గం 16-17 కోట్ల రూపాయలు ఒక నెలకి ఇస్తున్నాం.
దీనికి ఏం సమాధానం చెప్తారు? ఇన్ని వెల్ఫేర్ చేసేది కాకుండా ఈరోజు శాఖలు మళ్ళీ తిరిగి బతికాయి. నువ్వు నీటిపారుదల శాఖ మూసేసావు, ప్లస్ R&B శాఖలన్నీ మూసేసావు. నేను మంత్రిగా ఉన్నా, నువ్వు మంత్రిగా ఉండవు. ఎన్ని రైతు రథాలు ఇచ్చావో చెప్పు. కాకాని గోవర్ధన్ రెడ్డి నేను ఒక క్వశ్చన్ వేస్తున్నా, ఊరికే నోరు పారేసుకునేది కాదు. వ్యవసాయ శాఖ మంత్రిగా నేనున్నా, 23,500 రైతు రథాలు ఇచ్చా. 23,500. నువ్వు ఎన్ని ఇచ్చావు చెప్పు నీ 2 ఇయర్స్లో? Micro irrigation, drip and sprinklers కంట్రీలో ఫస్ట్ వచ్చాం, కంట్రీలో ఫస్ట్. మెకనైజేషన్ 650 కోట్లు ఖర్చు పెట్టాం, దాంట్లో ఫస్ట్ వచ్చాం. మైక్రో న్యూట్రియంట్స్ ఉచితంగా ఇచ్చాం నేను మంత్రిగా ఉన్నప్పుడు. నువ్వు ఎంత ఇచ్చావు చెప్పు. Micro irrigation, micro nutrients, mechanisation అన్నిట్లో నేను ముందు మిగిలా. నువ్వు వ్యవసాయ శాఖ మంత్రిగా నువ్వేం చేసావు, నేనేం చేశానో కావాలంటే ఆ రెండేళ్ళు నీ రెండేళ్ళు తెప్పిస్తా. అటువంటి వాటి మీద మాట్లాడు, నోరు పారేసుకుంటే ఉపయోగం ఏంటి? మీరు భారీ దోపిడీ చేసి నువ్వు జైలుకి పోయిచ్చావు, నువ్వు భారీ దోపిడీ చేసి జైలుకి పోయిచ్చావు. యాంటిసిపేటరీ బెయిల్తో బతుకునేది యాంటిసిపేటరీ బెయిల్తో నా మీద నువ్వు తప్పుడు కేసులు పెడితే వచ్చి నిలబడ్డా, పార్టీ ఆఫీసులో నిలబడ్డా, ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టా, వచ్చి దమ్ముంటే వచ్చి అరెస్ట్ చేయమన్నా. తప్పుడు కేసులు పెట్టావు, 18 కేసులు పెట్టావు నా మీద. కానీ నోరు బారేసుకోవటం ఆపేయి. నిధులు నోరుందని రోజు వాగబాకు. కొత్తగా వితంతువులకి 916 పింఛన్లు ఈ నెల నుంచి కొత్త వాళ్ళకి పంపిణీ జరుగుతుంది.